ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామమున మీకు శుభములు కలుగునుగాక. 34వ దావీదు కీర్తన 6వ చరణాన్ని కొద్ది నిమిషం వాక్యానుసారంగా ధ్యానం చేసుకుందాం. 34వ దావీదు కీర్తన 6వ చరణం. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. ఇది ధ్యానాంశం. మరి దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను అనే మాట ఇక్కడ ఈ కీర్తనాకారుడు వ్రాసినటువంటి మాట మనం చూస్తున్నాం. ఈ దీనుడు అంటే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అనేక మంది దరిద్రులు, ఉదాహరణకు ధనవంతుడు లాజరు సంబంధించిన ఆ ఉపమానంలో మనం చూస్తే ఈ లాజరు బీదవాడు, దీనుడు, దరిద్రుడు, ఆయన యొక్క మొర్ర యెహోవా ఆలకించెను అన్నది. అందుచేత దీనుడు యెహోవాకు మొర్ర పెట్టడం అంటే ఎలా మొర్ర పెడితే దేవుడు ఆలకిస్తాడు? దాని గురించి మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేస్తే, మొట్టమొదటిగా సంపూర్ణమైన విశ్వాసముతో అడగాలి. మొర్ర పెట్టడం సంపూర్ణమైన విశ్వాసంతో మొర్ర పెట్టాలి అని చెప్పి అనేక సందర్భాల్లో పరిశుద్ధ గ్రంథంలో మనం ప్రభు చెప్పిన మాటల్లోనూ పౌలు చెప్పిన మాటల్లోనూ అనేక చోట్ల మనం చూస్తాం. మీ విశ్వాసం సంపూర్ణమైన విశ్వాసమై ఉండాలి. అంతేగాని ప్రార్థన చేయించుకుందామని వచ్చాము అయ్యగారి దగ్గర, ఏమో జ్వరం తగ్గుద్దంటావా తగ్గదంటావా, ఇలాంటి విశ్వాసంతో రాకూడదు. మీరు సంపూర్ణమైన విశ్వాసంతో యెహోవాకు మొరపెడితే ఆయన మీ మొరను ఆలకిస్తాడు, మీ శ్రమలన్నింటిలో నుండి మిమ్మలను రక్షిస్తాడు. అందుచేత మొట్టమొదటి మాట సంపూర్ణమైన విశ్వాసముతో మీ మొర ఉండాలి, అనగా మీ ప్రార్థన ఉండాలి. రెండవదిగా మనం చూస్తే భక్తి శ్రద్ధలతో కూడిన ప్రార్థన అయి ఉండాలి. మొర పెట్టడం అంటే మొర దేవుని సన్నిధిలో హృదయపూర్వకముగా చేసేదే మొరపెట్టడం అంటే. మొరపెడుతున్నాడు రా, గీ పెడుతున్నాడు రా అంటుంటాం మనం. అది మామూలుగా మాట్లాడే మాటలు కావవి. మొర్ర పెట్టడం అంటే బాధలు, వేదనలో, కష్టంలో మొరపెడతాము. అది మొరపెట్టడం వేరు, మామూలుగా ప్రార్థించడం వేరు. ఈ మొరపెట్టడం కాబట్టి చూడండి క్రింద చూస్తే, అందుకే అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. అర్థమైంది ఇప్పుడు మీకు? శ్రమ కలిగినప్పుడు మొరపెడతాడు మనిషి. ఈ మొరపెట్టేది సంపూర్ణమైన విశ్వాసంతో, మీరు అడిగింది పొందామనుకునే విశ్వాసంతో ప్రార్థించాలి. కొంతమంది ప్రార్థన నేను విన్నా, అంతా అయిపోయిన తర్వాత ప్రార్థన, ఈ మనవులన్నీ యేసునామములో పొందుకొని ఉన్నాము తండ్రి అని ప్రార్థన చేసేవాడు చాలామంది ఉన్నారు. ఆల్ రైట్, అది ఎవరి ఇష్టానుసారంగా వారు, ఎవరికి గౌరవం అనిపించిన పద్ధతిలో వారు ప్రార్థన చేస్తుంటారు. ఇక్కడ మొరపెట్టడం అంటే కష్టంలోనే. అందుకే అతని శ్రమలన్నిటిలో నుండి ఆయన అతన్ని రక్షిస్తాడు. ఎప్పుడు ఆయన మొరపెట్టగా, అంటే దీనుడు మొరపెట్టగా ఆయన ఆలకించెను. అయితే మొర ఎలాంటిదై ఉండాలి? సంపూర్ణ విశ్వాసంతో కూడినదై ఉండాలి, భక్తి శ్రద్ధలతో కూడినదై ఉండాలి, విధేయతతో కూడినదై ఉండాలి, ఓర్పు సహనంతో కూడినదై ఉండాలి. అంతేగాని ఏదో కాసేపు ప్రార్థన చేసి ఏదో వచ్చేద్దాం అనుకున్నాం రాలేదే, ఇది కాదు. ఓర్పు కావాలి, సహనం కావాలి. అంతము వరకు సహించువాడు ధన్యుడు అని వాక్యమే సెలవిస్తోంది. ఈ విధేయత ఇవన్నీ మనం చూస్తే అనేక రకాల సందర్భాలలో సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థించిన దానియేలు లాంటి వాడు మనకు కనబడతాడు. భక్తి శ్రద్ధలతో ఆయన్ని ఆరాధించినటువంటి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు మనకు కనబడతారు. బహువిధేయతతో కూడిన అబ్రహాము మనకు కనబడతాడు. ఓర్పు సహనంతో ప్రార్థించిన పౌలు కనపడతాడు మనకు. ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అప్పుడు మన శ్రమలన్నింటిలో నుండి మనల్ని ఆయన రక్షిస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరుడా, సహోదరి, నీ కష్టంలో, నీ నష్టంలో, నీ ఇబ్బందులు, నీ ఈతి బాధలో, నీ సమస్యలలో ఏ ఇబ్బంది అయినా ప్రభు సన్నిధికి వస్తే, నీవు దీనుడిగా మొర్ర పెడితే, అయ్యా నీ ముందు నేను వట్టివాడను, నీ ముందు నేను ఏమీ కానివాడనని నిన్ను నీవు తగ్గించుకొని, దీనుడు అంటే దాని అర్థం అది, నిన్ను నీవు తగ్గించుకొని మొర్ర పెట్టగా ఆయన ఆలకించెను. అందుచేత అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. అవును కదా? అందుచేత మీకు కూడా దేవుని సన్నిధిలో మీ మొర వినబడి మీ సమస్యల నుంచి మీరు రక్షించబడాలంటే యెహోవాను నమ్ముకోండి. ఆయనే సమర్థుడు. ఆయనను సంపూర్ణ విశ్వాసంతో ప్రార్థించండి, భక్తి శ్రద్ధలతో ప్రార్థించండి, విధేయతతో ప్రార్థించండి, ఓర్పుతోనూ సహనంతోనూ వేచి ప్రార్థన చేయండి. తప్పకుండా మీకు జయం కలుగుతుంది. ప్రభు మీ మొరను వింటాడు, మీ శ్రమలన్నిటిలో నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. అలాంటి రక్షణ పొందినట్లుగా త్రియేక దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించుదాము. సర్వశక్తియు మిక్కిలి కనికరము గల మా దేవ, మీ పాదములకు వందనములు తండ్రి. విత్తబడిన వర్తమానమును మీరు దీవించండి ప్రభువా. నాయన, ఈ వాక్యాన్ని వినినవారు ఆ వాక్యం వారిలో ఫలించగా వారు దీనులై నిన్ను ప్రార్థించి సంపూర్ణ విశ్వాసముతోను భక్తి శ్రద్ధలతోను విధేయతతోను ఓర్పుతోనూ సహనంతోనూ నీ సన్నిధిలో ప్రార్థించి ఆ ప్రార్థన నీవు అంగీకరించగా వారికి వారి శ్రమలన్నింటిలో నుండి రక్షణ కలుగునట్లుగా ఈ వాక్యమును వినిన బిడ్డలందరినీ మీరు దీవించండి. వారి ప్రతి అవసరత దయతో తీర్చుమని యేసు నామమున వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని కృపయు సమాధానమును సదాకాలము మీకు తోడయుండునుగాక. ఆమేన్.